అండి, బాగున్నారా? నేనైతే బాగున్నాను, చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే కోరుకుంటున్నాను. సో మా పాపకైతే రొయ్యల కర్రీ వండుతున్నాను అనమాట. మీకు అన్ని ప్రాసెస్ కూడా చూపిస్తాను. దాని గురించి అయితే 2 ఉల్లిపాయలు, టమోటా ఒకటి తీసుకున్నాను. సో మా పాపకే కాబట్టి ఇదే తీసుకున్నాను అనమాట. నేనైతే ఇప్పుడు రొయ్యలు కూడా ఉడకబెట్టేసాను. చూడండి, వాటర్ అంతా తీస్తాను. ఇప్పుడు ఆయిల్ వేసి దీనికి ఫ్రై చేస్తాను. నేనైతే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఇది రొయ్యలు మనం వాష్ చేసుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, నేనైతే వేపుతున్నాను నూనెలోని, కొంచెం పచ్చి వాసన పోతుందని. నేనైతే నూనెలో వేపేసి తీస్తానండి రొయ్యలు. ఇప్పుడైతే మనం కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేపుకుందాం, సరేనా? నా దగ్గర అయితే పచ్చిమిరపకాయలు లేదండి, నేనైతే వెయ్యట్లేదు. మోక్షకైతే వేయట్లేదు, నేను పాపకైతే పచ్చిమిరపకాయలు అవి అయితే వెయ్యను. సో మాకైతే మేము వేసుకుంటాం అన్నమాట, కారం ఎక్కువ అవుతుంది కదా అందుకని. నా దగ్గర అయితే కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను, పాడైపోయిందండి కరివేపాకు. సో కరివేపాకు లేనిది నాకైతే వంట చేయబుద్ధి అవ్వదు, ఏదో అలా ఏరిసి వేస్తాను అనమాట. పసుపు వేసుకుంటున్నానండి నేను, చిన్న పసుపు. సో రొయ్యల్లో వేసి కడిగాను, కానీ నాకెందుకో పసుపు ఎక్కువ వాడాలనిపిస్తుంది, ఎందుకంటే స్మెల్ అన్నది రాదు అందుకని. కొద్దిగా వేగిన తర్వాత, బాగా ఎర్రగా వేగిన తర్వాత టమోటో మనం కట్ చేసుకున్న టమోటో వేసుకున్నాం. చూసారా, బాగా వేగింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమోటో కూడా వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేద్దాం. టమోటో వేగుతుందండి. ఇవాళ మా పాపకైతే అంగన్వాడీ సెలవు, అందుకనే ఇది ఇంట్లో ఉంది. లేకపోతే 3 గంటలకు వస్తుంది స్కూల్కి వెళ్ళి. నిన్నైతే 3 గంటలకు వచ్చిందండి. పాపము వాళ్ళ నాన్నైతే ఏంటి నువ్వు ఇంకా వదిలేస్తున్నావు, నేను లేనప్పుడు కూడా ఇలాగే వదిలేస్తున్నావు అని అడుగుతున్నారు. కాదు కాదు, నేను రోజు 2 గంటలకు 1 గంటకు తెచ్చేస్తాను, ఈ రోజైతే ఎవరో వస్తున్నారని 3 గంటల వరకు ఉంచారు అనుకుని అన్నాను. కానీ నమ్మలేదు నా మాట. నేనేమో రోజు 3 వరకు ఉంచుతున్నాను అనుకుంటున్నారు. మా అమ్మ అయితే ఒప్పుకోవట్లేదు, స్కూల్కి ఏమొద్దు, అంగన్వాడికి వద్దు, నువ్వు 3 వరకు ఉంచేసి ఇంట్లో ఏం చేస్తున్నావు దానికి వదిలేసి అనుకుని అంటున్నారు. వాళ్ళేమో రావద్దని చెప్తున్నారండి. మరి నేను ఏం చేద్దాం? సరే రేపటి నుంచి అయితే నేను అంగన్వాడికి పంపించట్లేదు, ఈ రోజు ధర్నా అనుకొని వాళ్ళు సెలవు పెట్టేశారు. ఇంక రేపటి నుంచి అంగన్వాడికి వద్దంటున్నారు. కానీ ఇంట్లో ఉంటే సరిగ్గా అస్సలు ఉండట్లేదు, చెప్పిన మాట వినట్లేదు. అందుకని నేను అంగన్వాడికి పంపిస్తున్నాను. ఏం చేయాలన్నది ఆలోచించి చెప్పాలి వాళ్ళ డాడీకి. అయితే అతను అంటున్నారు వద్దు వద్దు ఎందుకు ఇంకా ఇంట్లో ఉంచు, పర్లేదు కట్టేసి ఉంచు, బొమ్మలో వెయ్యు అనుకుని అంటున్నారు. కానీ అది కట్టేసి ఉంచినా కూడా ఉండటం లేదనమాట. సో దాంతో అయితే అది ఇంటికాడ ఉంటే రోజు నేను అరుస్తూనే ఉంటాను. అది స్కూల్కి వెళ్ళిపోవడం కొద్దిగా నాకు ఫ్రీ అవుతుంది అనమాట. ఇంట్లో పనులు కూడా బాగా చేసుకుంటున్నాను. నాకు పని ఉంటే దానికాసి ఈ పని చేయాలంటే నాకు ఇబ్బంది అయిపోతుంది. ఇంకా అలాగ అరుస్తూనే ఉంటాను ఇంటికాడ. అంగన్వాడికి ఏమో వాళ్ళు చెప్పారు తీసుకొని వచ్చే నేను చూసుకుంటాను అన్నారు. సో వీళ్ళ నాన్నకి మా అమ్మగారికి వాళ్ళకి అడిగినప్పటికీ వాళ్ళు అన్నారు నీకేంటి అంత ఇబ్బంది, నువ్వెందుకు వదిలేస్తున్నావు అన్నారు. కానీ ఇంటికాడ ఉంటే ఇక్కడికి అక్కడికి వెళ్తుంది, భయం వేస్తుంది, మేడలో ఎక్కిపోతుంది. అందుకనే నేను పంపించేస్తున్నాను. సో ఇప్పుడు ఫైనల్గా అయితే నేను కారం వేసుకుంటున్నాను, కొద్దిగా వేస్తున్నాను మా పాప గురించి అని.
అయితే ఇంకా ఏం చేస్తాం, రేపు నుంచి మరి వెళ్ళాలో లేదా, తీసుకెళ్ళాలో లేదా అనేది మా అమ్మ వాళ్ళకి అడిగేసి నేను అడిగేసి పంపిస్తాను. కానీ ఇంటికాడ ఉంటే వీళ్ళింటికి వాళ్ళ ఇంటికి వెళ్తుంది, మెట్లు అవి ఎక్కిపోతుంది, భయం వేస్తుందని. అట్లయితే కొద్దిగా అలవాటు అవుతుంది కదండి, అందుకని నేను పంపిస్తున్నాను. ఫైనల్గా అయితే నేను కారం వేస్తాను, కొద్దిగా వేసుకున్నాను అనమాట మా పాప గురించి. ఈ రొయ్యలు మనం వేపుకున్న రొయ్యలు కూడా వేసుకోవచ్చు ఇందులోకి. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసుకుందామండి, దగ్గరికి మగ్గిద్దాం ఇలా. ఇదిగోండి ఇంటికాడ ఉంది కదా, అదిగో చాలా అలర్ట్ చేస్తుంది. కిందకి వెళ్ళి మా పిన్ని బట్టలు ఉతుకుతుంటే అక్కడైతే గోల్ చేస్తుంది అనమాట. ఇదిగో ఒక ఆవిడ అరుస్తుంది, ఇదేమో అక్కడ గోల్ చేస్తుంది. దాంతో నీకు ఏదో తలనొప్పి, మా అమ్మ అంటది వద్దు అంటది. సో దానికి ఏమైనా అవుతే అయితే బాబోయ్ మా అమ్మ అయితే అస్సలు ఊరుకోదండి. దానికి ఏమైనా అయితే నన్ను చంపేస్తుంది. ఎంత ఏమైనా అయితే మా ఆయన మా అమ్మ కలిపి గోల గోల చేస్తారు. మొన్న రీసెంట్గా అయితే దాన్ని కేహెచ్లో జాయిన్ చేసాము, విరచనాలు వాంతులు అవుతుందని చాలా ఇదైపోయింది బాగా. ఇంకా అప్పుడు నుంచి ఇంకా చాలా జాగ్రత్తగా భయం భయంగా చూస్తున్నాను అనమాట దానికైతే. ఫైనల్గా మా అమ్మకైతే బాబు అంటే చాలా ఇష్టం. నేను కడుపుతో ఉన్నప్పుడు అయితే మా అమ్మ బాబు బాబు కావాలి అన్నది, మా ఆయన పాప అన్నారు. ఫైనల్ నేనైతే నాకు పెయిన్స్ వచ్చినప్పుడు మా అమ్మ అన్నది నాకు మా పాపకైతే బాబు పుడుతుందిరా అంటే, లేదు అత్త నాకు పాప పుడుతుంది. వాళ్ళిద్దరైతే పోటీ పోటీ మీద అయితే గోల గోల చేశారు అక్కడ. ఫైనల్గా అయితే పాప పుట్టిందని మా అమ్మ అయితే మొహం మాడిసింది. తర్వాత కొన్నిటి అంటే మా అమ్మ ఏంటంటారు ఇది జాతకాలు అవి చూపించింది. పాప పుట్టగానే ముహూర్తం పెట్టి, అంటే మా తమ్ముడు మా అన్నయ్య చూడాలి కదా, అందుకని అవన్నీ చూపించిన తర్వాత కొన్నిటి వల్ల మా పాప అంటే చాలా ఇష్టం. ఇప్పుడు బాబు అనుకుంది, కానీ మా పాప అవన్నీ వేషాలన్నీ బాబు లాంటివే చేస్తుంది, మొగుడులాగే అవుతుంది సేమ్. మా అమ్మ అయితే పొంగిపోతుంటుందండి, బాబు బాబు అన్నట్టు అయితే బాబు లాంటి ఆడపిల్లని అయితే ఇచ్చారనుకుని పొంగిపోతుంటుంది. చాలా ఇష్టం మా పాప అయితే. సో మా ఆయనకు కూడా ఇష్టమే, నాకు ఇష్టమే, కానీ అల్లరి ఎక్కువ చేస్తుంది. ఎంత కొడతానో అంత ముద్దు చేస్తానమాట. కానీ అల్లరంటే అలాగా ఈ కిందకి ఈ మీదకి అలా తిరుగుతుంది. కానీ మా పాప ఎవరింటికైనా వెళ్ళి ఆడుకుంటాం, కానీ నాకైతే నచ్చదండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరింట్లో ఏదైనా తింటే వాళ్ళు ఏమంటారు, ఇలా తింటుంది మా పాప, అలా తింటుంది, అంత బాగా తింటుంది అని అంటారు. నాకైతే అవి నచ్చదు. ఇచ్చి చెప్పుకోవాలి అంటే నాకైతే నచ్చదు. అందుకనే నేను ఎవరింటికి పంపించను. ఆ కారణంగా అయితే నేను అంగన్వాడికి అయితే పంపిస్తున్నాను, లేదా పంపించను నేను. ఎందుకంటే భయం వేస్తుంది కదా, 2 సంవత్సరాలు మొన్నే పూర్తయింది, మరి అంత చిన్నదానికి నేను పంపించడం నాకు భయం వేస్తుందండి. అందుకనే నేనైతే పంపించేస్తున్నాను, ఇంటికాడ ఉంచట్లేదు. మా ఆయనకి మా అమ్మకి అదే స్టోరీ చెప్పాను. చెప్తే అయితే సరేలే పంపించు అన్నారు. తర్వాత ఏమో మొన్న ఎందుకమ్మా బుర్ర తినేస్తున్నావు మీ పాప స్టోరీ చెప్పి అనుకుంటున్నారా? కాదండి, మా పాప పుట్టిన దగ్గర నుంచి నాకైతే చాలా అదృష్టం అండి. అది ఎప్పుడైనా పుట్టిందో నాకైతే దాంతోపాటు అదృష్టం కూడా తెచ్చింది. చాలా చాలా అదృష్టం. అది పుట్టిందని ఏది మేము అనుకున్నా కూడా మాకు అయ్యింది. సో దాని ఫంక్షన్ విషయంలోనూ కూడా చాలా అదృష్టవంతురాలండి మా పాప అయితే. నేను మా ఆయన మా పాప మీద కేర్ తీసుకోకుండా మేమైతే సరిగ్గా చూడకపోయినా మా అమ్మ అయితే చాలా బాగా చూస్తుందండి. చాలా చాలా ఇష్టం మా పాప అంటే మా అమ్మకి. కానీ మా పాప అయితే లక్ష్మీదేవి అండి, చాలా అదృష్టవంతురాలు నా కడుపులో పుట్టినందుకు అయితే. సరే మా పాప కూడా నేను ఎంత చెప్పుకున్నా సరిపోదు. సో మీకైతే ఫైనల్గా నాకైతే రొయ్యల కర్రీ అయితే అయిపోయింది. మీలో ఎంతమందికి రొయ్యల కూర అంటే ఇష్టమో మాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please. Bye bye, thank you so much.